సీతమ్మ చిన్నాది ఓ నా రామయ్య, సీతమ్మ చిన్నాది ఓ నా రామయ్య. రామయ్య పంపిండు లక్కాదు వెండ్లు ఓ నా రామయ్య, సిక్కుదు వెండ్లు ఓ నా రామయ్య. వలనాని సీతమ్మ మల్లా పంపింది ఓ నా రామయ్య, మల్లా పంపింది ఓ నా రామయ్య. వలనాని సీతమ్మ మల్లా పంపింది ఓ నా రామయ్య, మల్లా పంపింది ఓ నా రామయ్య. వలనాని రామయ్య వడ్లాలం పంపే ఓ నా రామయ్య, వడ్లాలం పంపే ఓ నా రామయ్య. అన్నీ పంపినడు రాముడనుకురాడు ఓ నా రామయ్య, దేవుడనుకురాడు ఓ నా రామయ్య. అప్పుడు రామయ్య సీత కడికొచ్చెవో నా రామయ్య, దేవి కడికొచ్చెవో నా రామయ్య. రామయ్య సీతమ్మ సారు బయలెల్లు ఓ నా రామయ్య, నేడు బయలెల్లు ఓ నా రామయ్య. ఆడవాడలు దాటే వారి వాడ దాటే ఓ నా రామయ్య, హారివాడ దాటే ఓ నా రామయ్య. కుసుండ్ కాసేటి కురుమల్లు దాటే ఓ నా రామయ్య, కురుమల్లు దాటే ఓ నా రామయ్య. ఒంగోని కోసేటి ఓరి మల్లు దాటే ఓ నా రామయ్య, ఓరి మల్లు దాటే ఓ నా రామయ్య. రామయ్య సీతమ్మ డొంకాకు వాయే ఓ నా రామయ్య, డొంకాకు వాయే ఓ నా రామయ్య. రామయ్య సీతమ్మ పండ్లే దెంపిండ్రు ఓ నా రామయ్య, పండ్లే దెంపిండ్రు ఓ నా రామయ్య. రామయ్య సీతమ్మ కూసున్నరమ్మ ఓ నా రామయ్య, కూసున్నరమ్మ ఓ నా రామయ్య. బండ మీద రామయ్య సీతమ్మ ఇద్దరు ఓ నా రామయ్య, పండ్లే తింటుండ్రు ఓ నా రామయ్య, పండ్లే తింటుండ్రు ఓ నా రామయ్య. సీతమ్మ రామయ్య తింటా ఉన్నారు ఓ రా రామయ్య, తింటా ఉన్నారు ఓ నా రామయ్య. తినుకుంట సీతమ్మ దేశమంతా చూసే ఓ నా రామయ్య, రాజ్యమంతా చూసే ఓ నా రామయ్య. అడుజూడు రామయ్య అడుజూడవయ్యా ఓ నా రామయ్య, అడుజూడవయ్యా ఓ నా రామయ్య. అటేమి చూడాను మరి తోటలమ్మ ఓ నా సీతమ్మ, మన తోటలమ్మ ఓ నా సీతమ్మ. మన వారి తోట పూలు జుడయ్యా ఓ నా రామయ్య, పూలు జుడయ్యా ఓ నా రామయ్య. మరి వారి తోట కోసుకోవమ్మ ఓ నా సీతమ్మ, కోసుకోవమ్మ ఓ నా సీతమ్మ. పట్టు గుడ్డలు జీరి పైటల్లు ఏసే ఓ నా సీతమ్మ, పైటల్లు ఏసే ఓ నా సీతమ్మ. పుట్టి గుడ్డలు జీడి ఒళ్ళే కట్టింది ఓ నా సీతమ్మ, ఒళ్ళే కట్టింది ఓ నా సీతమ్మ. కోసింది సీతమ్మ కోటి వేల పూలు ఓ నా సీతమ్మ, కోటి వేల పూలు ఓ నా సీతమ్మ. ఏరింది సీతమ్మ ఐలచ్చ పూలు ఓ నా సీతమ్మ, ఐలచ్చ పూలు ఓ నా సీతమ్మ. పండుకొని కోసింది పది లక్షల పూలు ఓ నా సీతమ్మ, పది లక్ష పూలు ఓ నా సీతమ్మ. అప్పుడు ఆ తోట మన్నీడే వచ్చే ఓ నా రామయ్య, మన్నీడు వచ్చే ఓ నా రామయ్య. ఎవరమ్మ మా తోట్ల పూలు కోసేది ఓ నా సీతమ్మ, పూలు కోసేది ఓ నా సీతమ్మ. భద్రాచి రామయ్య భార్యనండి ఓ నా మన్నీడ, భార్యనండి ఓ నా మన్నీడ. దశరథ మహారాజు పెద్ద కొడలిని ఓ మన్నిడా, పెద్ద కొడలిని ఓ మన్నిడ. అట్టయితే మా ఇంటి పెద్ద కొడలివి ఓ నా రామయ్య, పెద్ద కొడలివి ఓ నా సీతమ్మ. కౌసల్య సుమిత్ర కైకా కొడలిని ఓ మన్నిడా, కైకా కొడలిని ఓ మన్నిడా. అట్టయితే మా ఇంటి పెద్ద కొడలివి ఓ నా సీతమ్మ, పెద్ద కొడలివి ఓ నా సీతమ్మ. పాలివారి తోటంటే పట్టాది తల్లి ఓ నా సీతమ్మ, పట్టాది తల్లి ఓ నా సీతమ్మ. కోసిన పూలన్నీ కొల్లాలాడింది ఓ నా సీతమ్మ, కొల్లాలాడింది ఓ నా సీతమ్మ. ఏరిన్న పూలన్నీ ఎగాజలింది ఓ నా సీతమ్మ, ఎగాజలింది ఓ నా సీతమ్మ. బరబారని తోట బగ్గున్న మండ ఓ నా రామయ్య, బగ్గున్న మండ ఓ మన్నిడ. శివ శివని తోట సిచ్చయ్యిపోను ఓ నా మన్నిడ, సిచ్చయ్యిపోను ఓ నా మన్నిడ. బొలిసిన్న ఆ మొక్క పెరగాకపోను ఓ నా మన్నిడ, పెరగాకపోను ఓ మా మన్నిడ. పెరిగిన ఆ చెట్టు కొమ్మాలేయకపోను ఓ నా మన్నిడ, కొమ్మాలేయకపోను ఓ నా మన్నిడ. కొమ్మాలేసిన చెట్టు పుయ్యాకపోను ఓ నా రామయ్య, పుయ్యాకపోను ఓ నా మన్నుడ. పూసిన ఆ చెట్టు కాయాకపోను ఓ నా మన్నుడ, కాయాకపోను ఓ నా మన్నుడ. బరబార ఆ తోట బగ్గున్న మండ ఓ నా రామయ్య, బగ్గున్న మండ ఓ నా మన్నుడ. పాలివారి తోటంటే పట్టాది ఆ తల్లి ఓ నా సీతమ్మ, పట్టాది ఆ తల్లి ఓ నా సీతమ్మ. పూసిన ఆ పువ్వు కాయాకపోను ఓ నా రామయ్య, కాయాకపోను ఓ నా రామయ్య. ఆ పూల ఓనమ్ము పూజాకు పెట్టొద్దు ఓ నా రామయ్య, పూజాకు పెట్టొద్దు ఓ నా రామయ్య. ఈ పాటకు అర్థమైందో తెలుసా మీకు? నేను చెప్తా. ఆ సీతమ్మ రామయ్య ఏం చేస్తాడంటే, ఆ రాముడు ఏం చేస్తాడు, దువ్వెన దువ్వుకుంటాను పంపిస్తాడు. ఈ రాముడు దువ్వెన పంపిస్తాడు కానీ నా తోటి రావట్లేదు రాముడు, ఎక్కడికైనా పోదామంటే అలా సీతమ్మ తల్లి అంటది. ఆ రాముడు ఏం చేస్తాడు, వలనాని సీతమ్మ దువ్వెన పంపించిన తర్వాత వలనాని రామయ్య మళ్ళీ వడ్లాలం పంపిస్తాడు. మరి అన్ని పంపినా రాముడు ఎందుకు రావట్లేదు నా కాడికని ఆ సీతమ్మ తల్లి అంటది. అయ్యో నా సీత కాడికి పోవాలని ఆ రాముడు మళ్ళీ సీతమ్మ తల్లి కాడికి వస్తాడు. ఆ సీతమ్మ తల్లి కాడికి వచ్చి ఈ సీతమ్మ రామయ్య బయలుదేరతారు అడవికి. ఆరు వాటలు దాడతారు, కూర్చొని కాసే కురుమళ్ళు దాడతారు, వంగని కూసే వరిమల్లు దాడతారు, డొంకలు వెళ్ళిపోతారు. ఆ అడవి పోయిన తర్వాత తునికి పండ్లు, జిన్న పండ్లు, చింతమలక పండ్లు ఇవన్నీ అడవిలు ఉంటాయి కాబట్టి అప్పుడు వెనకట అన్ని కోసుకొని తినుకుంటా వాళ్ళు ఆ సీతమ్మ తల్లి పోయి ఒక రాయంటే ఆ రాయి మీద ఈ రామయ్యని వాళ్ళు నవ్వు నవ్వుకుంటూ అక్కడ కూర్చొని తింటా ఉంటారు. ఈ సీతమ్మ తల్లి అడవంతా చూస్తూ ఉంటుంది. చూసేసరికి అక్కడ పూల తోట, మంచి చక్కటి పూల తోట ఉంటుంది. ఆ పూల తోట ఉంటే రామయ్య చూసిన ఆ తోటకెళ్ళి, ఏంది సీతమ్మ ఆ పూలు ఎంత చక్కగా ఉన్నాయి, ఆ పూలు నాకు కావాలని ఈ సీతమ్మ తల్లి అడుగుద్ది. అడిగినప్పుడు ఈ రాముడు ఏం చేస్తాడు, సీతమ్మ మనవారిదే ఆ తోట, ఆ పూలన్నీ కోసుకొచ్చుకొని నిన్ను ఎవరొద్దు అంటారు సీతమ్మ అని ఈ రాముడు అంటాడు. ఈ రాముడు అన్న తర్వాత ఈ సీతమ్మ తల్లి ఏం చేస్తుంది, పట్టుగుడ్డలు జీరి పైటల్లేస్తుంది, ఒట్టిగుడ్డలు జీరి ఒళ్ళు కట్టుద్ది, సుట్టగుడ్డలు జీరి చుట్టూ ఒడి కట్టుకుంటుంది. కూర్చొని ఆ తల్లి పండుకొని ఆ తల్లి పది లక్షల పూలు కొత్తది, ఏరుద్ది ఆ తల్లి ఏడు లక్షల పూలు, కొమ్మంచి కోసుద్ది కోటి వేల పూలు. ఆ పూలన్నీ ఆ సీతమ్మ తల్లి చక్కటి పూలన్నీ కోసుకొని ఒళ్ళు పోసుకున్న తర్వాత అప్పుడు ఆ తోట మన్యుడు వస్తాడు. వచ్చిన తర్వాత ఎవరమ్మ మా తోటలో పూలు కోసేది, ఎవరు నువ్వు అని ఆ తోట మన్యుడు అడుగుతాడు. అడిగినప్పుడు ఆ సీతమ్మ తల్లి, ఆ నేను భద్రజల రామయ్య భార్యనండి, నేను దశరథ మహారాజు పెద్ద కోడల్ని, నేను కైక సుమిత్ర పెద్ద కోడల్ని అని ఈ సీతమ్మ తల్లి ఆ తోట మన్యుడితోటి అంటది. ఆహా సీతమ్మ తల్లివా నువ్వు, అయితే మా ఇంటి పెద్ద కోడలివమ్మ నువ్వు అని ఆయనే అంటాడు. ఆ పగవారి తోట అది ఆ సీతమ్మ తల్లి అనేసరికి ఆహా వీళ్ళు మా పగవారా అని ఆ సీతమ్మ తల్లి కోసిన పూలన్నీ కొల్లలాడుద్ది, ఏరిన పూలన్నీ ఎగజల్లుద్ది, ఈ పూలన్నీ పారబోసుద్ది ఈ తల్లి నా కొద్ది పూలని. పారబోసిన తర్వాత ఈ మొక్కని జొన్న గింజ వేస్తాం కదా మనం, గింజ వేసినప్పుడు ఈ గింజ వేసిన గింజ మొలవకపోను, మొలిసిన అది ఆకు వేయకపోను, ఆకు వేసినా కూడా అది పుయ్యకపోను, పూసినా కూడా ఆ పువ్వు పూజకు పనికి రావద్దు అని ఆ సీతమ్మ తల్లి ఆ తోటకు శాపన పెట్టుద్ది. ఆ శాపన ఎందుకు పెట్టుద్ది ఆ తల్లి? ఈ పూలు నేను కోసుకుంటుంటే ఈ పాలువారి తోట కాబట్టి ఈ పూలు నేను వల్లను, ఆ పువ్వు పూజకు పనికి రావద్దు అంటారు. మరి ఆ పువ్వు మరి నిజమెంత అబద్ధం ఎంత నాకెత్తలో అది వెనకటోళ్ళు చెప్పేది, ఉమెంత పువ్వు అని చెప్పేది. ఆ పువ్వు పూజకు పనికిరాదు, పూజకు పెట్టరు. అయితే సీతమ్మ శాపన కట్టు పువ్వు ఇది అని వెనకటోళ్ళు చెప్తుంటే నేను విన్నా. ఆ సీతమ్మ వారి పాటలు వెనకట మా అమ్మ పాడుతుంటే ఈ పాట నేను పాడినా. ఈ పాటని మీరు వినండి, లైకులు చేయండి. మన మేఘనైను అందరు ప్రేక్షకులు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ చూడండి. మీ అందరు నమస్తే.